సో మా హౌసెస్లో జరిగిందా కానీ, ఆఫీస్లో జరిగిన దాంట్లో కానీ చాలా రిపీటెడ్గా వేసిన కొన్ని ఛానల్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఇంత డబ్బు దొరికింది, ఇంత డాక్యుమెంట్స్ దొరికాయి, అది దొరికింది అనేది కొన్ని హైలైట్ చేశారు. ఎక్కడ కూడా మా దగ్గర డబ్బు కానీ డాక్యుమెంట్స్ కానీ ఐడెంటిఫై కానీ మా దగ్గర నుంచి వాళ్ళు తీసుకున్నది కానీ లేదు. నా దగ్గర ఒక 5 ల్యాక్స్, మా శిరీష్ గారి దగ్గర ఒక 4.5 ల్యాక్స్, అలాగే మా డాటర్ ఇంట్లో 6 ల్యాక్స్, ఆఫీస్లో 2.5 ల్యాక్స్, మొత్తం బిలో 20 ల్యాక్స్ మా అందరి దగ్గర కలిపి బిలో 20 ల్యాక్సే ఉంది. అలా ప్రతి ఒక్కటి ఇట్లా వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఏమేం చూసారనేది ఇలా వాళ్ళది అయిన తర్వాత పంచనామా చేసిస్తారు.